రోజు కేవలం పది రోజులు మాత్రమే. కేవలం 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 పది రోజులు మాత్రమే. గుర్తుపెట్టుకో, నర నరాల్లో ఉండే ప్రతి ఒక్క నరంలో ఉండే రక్తబొట్టు మసులుతా ఉండాలి. ప్రతి ఒక్క రోమ ఏమని అడుగుతుండాలి? ప్రతి ఒక్క రోమ I love Indian Army, I love Indian Army అని అడుగుతా ఉండాలి. ప్రతి ఒక్క రోమ లేచినప్పుడు నీ ఒంటికి గుచ్చుకుంటా ఉండాలి. ఏమని? లే, మేలుకో, కక్కుకో, గ్రౌండ్లకు నడువు, పరిగెత్తు, పదహారు వందల మీటర్లు పరిగెత్తు అని అంటూ ఉండాలి. ప్రతి క్షణం, అనుక్షణం, ప్రతి సెకను, ప్రతి నిమిషం, ప్రతి గంట, ప్రతిరోజు, ప్రతి నెల, ప్రతి సంవత్సరం నీ ఒంటిలో ఇండియన్ ఆర్మీ ప్రవహిస్తూ ఉండాలి. గుర్తుపెట్టుకో మిత్రమా, చివరిసారిగా చెప్తున్నా, చివరిసారి చివరిసారిగా చెప్తున్నా, క్షణ క్షణం నీ మైండ్లో ఇండియన్ ఆర్మీ అని ఉండాలి.